Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. గణపయ్య ఆశీస్సులు అందరిపై ఉండాలి, డేగల ప్రభాకర్. గాయపడిన కార్మికుడికి న్యాయం జరగాలి, భవన నిర్మాణ కార్మికుల నిరసన. ఏపీలోనూ హైడ్రా ఏర్పాటు చేయాలి, సిపిఐ నారాయణ. సర్దార్ వల్లభాయ్ పటేల్ లేకపోతే తెలంగాణ పాకిస్తాన్లో ఉండేది, కేంద్ర మంత్రి బండి సంజయ్. కలెక్షన్లలో stree 2 movie రికార్డు. కరోనాలో కొత్త వేరియంట్, 27 దేశాలకు వ్యాప్తి. జమిలీ ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్, ఆమోదం తెలిపిన కేంద్ర కేబినెట్. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం, 99 రూపాయలకే నాణ్యమైన మద్యం. జానీ మాస్టర్ వివాదంలో కీలక పరిణామం, తెలంగాణ మహిళా కమిషన్కు ఫిర్యాదు. చంద్రయాన్ 4కు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్. గుంటూరు నగరంలోని పాత గుంటూరు రంగాబొమ్మ సెంటర్ వద్ద గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ పాల్గొన్నారు. అనంతరం గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని డేగల ప్రభాకర్, జనసేన నాయకులు బోనబోయిన శ్రీనివాస్, డిప్యూటీ మేయర్ షేక్ షాజిల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా డేగల ప్రభాకర్ మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాలను ప్రతి ఒక్కరూ కులమతాలకు అతీతంగా స్నేహపూర్వకంగా జరుపుకోవాలని సూచించారు. గణనాథుని ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో బాగుండాలని ఆకాంక్షించారు. విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ 63వ వార్డులో భవన నిర్మాణ కార్మికులు నిరసన తెలియజేశారు. మంగళవారం సాయంత్రం కాంట్రాక్టర్ దగ్గర విధులు నిర్వహిస్తున్న కార్మికుడు ప్రమాదవశాత్తు 3వ ఫ్లోర్ నుంచి కింద పడిపోయాడని, ప్రమాదంలో కార్మికుడికి రెండు కాళ్లు చేయి విరిగిపోయినా కాంట్రాక్టర్ దాష్టికం బయటపడిందని కార్మికులు మండిపడ్డారు. ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యానికి తమ దగ్గర నిధులు లేవని కాంట్రాక్టర్ చెప్పడంతో కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు.
కార్మిక సోదరులందరికీ మా యొక్క నమస్కారం అండి. మేము ఇలాగ 63వ వార్డు కార్మిక సేవా సంఘానికి ఉన్నాం, మేము పెద్దగా ఉన్నాం. మా యొక్క మరి కార్మికుడైనటువంటి ఒక కాంట్రాక్ట్ ద్వారా మూడో ఫ్లోర్ నుంచి కర్ర పరం చిరిగిపోవడం వల్ల కింద పడిపోయారు. కాలు చేతులు విరగడం జరిగింది. దానికోసం కాంట్రాక్ట్తో మేము మాట్లాడితే మేము అంత వచ్చి ఉండదు ఇవ్వలేము, మీరేం చేస్తారు చేయండి అన్న మాట వచ్చేసరికి మేము ఇలాగ కార్మికులంతా డిమాండ్ చేసాం. మా కార్మిక సోదరుడికి హాస్పిటల్కి న్యాయం చేసి ఇంటికి వచ్చేటట్టుగా మాకు చేయండి. వరదల్లో అతను రెండు కాళ్ళు కోల్పోయాడు కనుక, వరదల్లో అతను ఇంకా పనికిరాదు చేయలేడు కనుక జీవనోపాధి కింద మాకు సహాయం చేయండి మాకు కోరడం జరిగింది. తర్వాత వాళ్ళకి చిన్న చంటి పిల్లలు, రెండు చిన్న చంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు మేరకు మేము డిమాండ్ చేయడం జరిగింది. దానికి కాంట్రాక్టర్ వ్యతిరేకం చేయడం వల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దానికి న్యాయం చేయకూడదని మేము కార్మిక సోదరులందరినీ ప్రాధాయపడుతూ చాలా తీసుకున్నాం.
త్రినాథ్ అనే వ్యక్తి అండి, మూడో ఫ్లోర్ నుంచి పరంజి మీద నుంచి పడిపోయారు. మరి అతనికి న్యాయం జరగాలని మేము పోరాడుతున్నాం. ఈ న్యాయంగా మేము మాకు ఆ పిల్లలకి, ఆ భార్యకి, ఆ పిల్లలకి న్యాయంగా జరగాలని మేము పోరాడుతున్నాం.
వరద బాధితులకు ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సాయాన్ని పెంచాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ కోరారు. వరదలతో నష్టపోయిన విద్యార్థులకు ప్రత్యేక సాయం అందించాలన్నారు. విజయవాడలో సంభవించిన వరదలను కేంద్రం జాతీయ విపత్తుగా ప్రకటించేలా ప్రధాని మోదీపై సీఎం చంద్రబాబు ఒత్తిడి తేవాలన్నారు. బుడమేరును ఆధునీకరించాలని డిమాండ్ చేశారు. ఏపీలోనూ హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటు చేయాలని సూచించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ లేకపోతే తెలంగాణ పాకిస్తాన్లో ఉండేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. తెలంగాణను పాకిస్తాన్లో కలపాలని నిజాం అనుకున్నాడని, పటేల్ అసలైన తెలంగాణకు విముక్తి కల్పించారని తెలిపారు. ఎంఐఎంకు భయపడి బీఆర్ఎస్, కాంగ్రెస్ తెలంగాణ విమోచన దినం లేదని ఫైర్ అయ్యారు. ఎంఐఎం పార్టీ రజాకార్ల దళం నుంచి పుట్టిందని సంజయ్ వ్యాఖ్యానించారు. బాలీవుడ్ నటీనటులు rajkumar రావ్, శ్రద్ధా కపూర్ ప్రధాన పాత్రలు నటించగా దర్శకుడు అమర్ కౌశిక్ తెరకెక్కించిన హారర్ కామెడీ stree 2 రికార్డులు సృష్టిస్తోంది. ఆగస్టు 15న రిలీజ్ అయిన ఈ సినిమా 586 కోట్లు కలెక్ట్ చేసినట్లు సినీ వర్గాలు పేర్కొన్నాయి. షారుఖ్ ఖాన్ జవాన్ లైఫ్ టైమ్ కలెక్షన్లు క్రాస్ చేయడంతో stree 2 ప్రస్తుతం అత్యధిక కలెక్షన్లు సాధించిన హిందీ చిత్రంగా నిలిచినట్లు తెలిపాయి. యావత్ ప్రపంచాన్ని వణికించిన కరోనా మహమ్మారి ఇప్పటికీ ఉనికిని చాటుకుంటూనే ఉంది. కోవిడ్-19 వైరస్ ఆ తర్వాత అనేక విధాలుగా రూపాంతరం చెంది వేరియంట్లు, సబ్ వేరియంట్లుగా వ్యాపిస్తోంది. తాజాగా కరోనాలో మరో కొత్త వేరియంట్ కలకలం సృష్టిస్తోంది. ఇది 27 దేశాలకు పాకడం పట్ల ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ కరోనా వేరియంట్ ను XECగా పిలుస్తున్నారు. దీన్ని మొట్టమొదట జర్మనీలో గుర్తించారు. ఇది యూరప్ దేశాల్లో విజృంభిస్తోందని, జర్మనీతో పాటు బ్రిటన్, నెదర్లాండ్స్, డెన్మార్క్ దేశాల్లో ఈ కొత్త వేరియంట్ పాజిటివ్ కేసులు అత్యధికంగా నమోదవుతున్నాయని గణాంకాలు చెబుతున్నాయి. అయితే కరోనా వైరస్ లోని ఇతర రకాలతో పోల్చితే XEC variant వ్యాప్తి చెందే వేగం తక్కువేనని నిపుణులు అంటున్నారు. చలికాలంలో దీని ప్రభావం అధికంగా ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం.
కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 × 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. జమిలీ ఎన్నికలకు కేంద్ర కేబినెట్ నుంచి గ్రీన్ సిగ్నల్ లభించింది. బుధవారం ప్రత్యేకంగా సమావేశమైన కేంద్ర cabinet one nation one election నిర్వహణపై రామ్నాథ్ కోవింద్ కమిటీ రూపొందించిన నివేదికకు నేడు ఆమోదం తెలిపింది. కాగా రాబోయే శీతాకాల సమావేశాల్లో దీనికి సంబంధించిన బిల్లును పార్లమెంట్లో కేంద్రం ప్రవేశపెట్టబోతున్నట్లు తెలుస్తోంది. కాగా గత నెల జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంలో ప్రధాని నరేంద్ర మోదీ జమిలీ ఎన్నికలపై ప్రత్యేకంగా వ్యాఖ్యానించారు. దేశంలో వివిధ సమయాల్లో ఎన్నికలు నిర్వహించడం వల్ల అనేక సమస్యలు తలెత్తుతున్నాయని, ప్రభుత్వ పథకాల అమలుకు కూడా ఇబ్బందులు ఏర్పడుతున్నాయని, అందువల్ల ఒకే దేశం ఒకే ఎన్నికలు నిర్వహించడంపై తాము అధ్యయనం చేస్తున్నామన్నారు. ఈ క్రమంలోనే రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన ఓ కమిటీని ఏర్పాటు చేసి జమిలీ ఎన్నికలపై రిపోర్ట్ తయారు చేయాలని కోరారు. తాజాగా రామ్నాథ్ కోవింద్ రిపోర్టు పూర్తి చేయగా నేడు ఆ రిపోర్టుపై కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. అమరావతిలోను సచివాలయం వేదికగా సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం జరిగింది. ఈ మీటింగ్ లో నూతన మద్యం పాలసీ, వాలంటీర్ వ్యవస్థపై సుదీర్ఘ చర్చ జరిగింది. అలాగే మరికొన్ని అంశాలపై కూడా మంత్రులతో సీఎం చర్చించారు. చివరకు ఏపీ కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో కొత్త మద్యం పాలసీకి ఆమోదం తెలిపింది. అలాగే నాణ్యమైన బ్రాండ్లను అందుబాటులో ఉంచాలని, సగటున మద్యం ధర 99 రూపాయలుగా ఉండాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ప్రైవేట్ మద్యం దుకాణాలకు అనుమతిస్తూ కేంద్రం కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 100లో నాణ్యమైన మద్యం అందుబాటులోకి రావడానికి మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అలాగే భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని నిర్ణయించారు. కౌలు రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని నిర్ణయం తీసుకోగా వాలంటీర్ వ్యవస్థపై సుదీర్ఘంగా చర్చ, బీసీలకు 33% రిజర్వేషన్ పై కూడా చర్చించిన కేబినెట్ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది.
లైంగిక వేధింపుల ఆరోపణల కేసులో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఇప్పటికే జానీ మాస్టర్ పై పోలీసులు పోక్సో కేసు నమోదు చేయగా తాజాగా సీన్లోకి మహిళా కమిషన్ ఎంటర్ అయింది. మహిళపై లైంగిక వేధింపులకు పాల్పడిన జానీపై చర్యలు తీసుకోవాలని బుధవారం మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదకు మహిళా సంఘం సభ్యులు కలిసి ఫిర్యాదు చేశారు. దీంతో కేసు విచారణను పోలీసులు వేగవంతం చేసిన తరుణంలో మరోవైపు మహిళా సంఘం కమిషన్ కు ఫిర్యాదు అందడంతో జానీ మాస్టర్ పై ఆరోపణల వ్యవహారంలో ఏం జరగబోతున్నదనే ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. కాగా జానీ మాస్టర్ విషయంలో బాధితురాలు ముందడుగు వేయగా ఆ వెంటనే మరో యాక్టర్ పూనం కౌర్ ఏకంగా ఓ ప్రముఖ దర్శకుడిపై తాను గతంలో ఫిర్యాదు చేసిన సినీ పెద్దలు ఎవరూ పట్టించుకోలేదంటూ చేసిన వ్యాఖ్యలు రచ్చగా మారాయి. ఈ నేపథ్యంలో తీగ లాగితే డొంక కదిలిన చందంగా జానీ మాస్టర్ వ్యవహారంతో టాలీవుడ్ లో ప్రకంపనలు రేపుతుందా లేక శరామామూలే అన్నట్లు అంతా సర్దుకుపోతుందా అనేది కాలమే నిర్ణయించాల్సి ఉంది. Venus orbiter mission, Gaganyaan, Chandrayaan 4 మిషన్ల విస్తరణకు 2104 కోట్లతో కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపినట్లు ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. చంద్రయాన్ 4 ద్వారా చంద్రునిపై నుంచి మట్టిని, శిలలను భూమిపైకి తీసుకురానున్నట్లు ఆయన స్పష్టం చేశారు. లోయర్ ఆర్బిట్లో 30 టన్నుల పేలోడ్లను ఉంచేందుకు నెక్స్ట్ జనరేషన్ లాంచ్ వెహికల్ ను ప్రయోగించడానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపినట్లు ఆయన వెల్లడించారు. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. గణపయ్య ఆశీస్సులు అందరిపై ఉండాలి, డేగల ప్రభాకర్. గాయపడిన కార్మికుడికి న్యాయం జరగాలి, భవన నిర్మాణ కార్మికుల నిరసన. ఏపీలోనూ హైడ్రా ఏర్పాటు చేయాలి, సిపిఐ నారాయణ. సర్దార్ వల్లభాయ్ పటేల్ లేకపోతే తెలంగాణ పాకిస్తాన్లో ఉండేది, కేంద్ర మంత్రి బండి సంజయ్. కలెక్షన్లలో stree 2 movie రికార్డు. కరోనాలో కొత్త వేరియంట్, 27 దేశాలకు వ్యాప్తి. జమిలీ ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్, ఆమోదం తెలిపిన కేంద్ర కేబినెట్. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం, 99 రూపాయలకే నాణ్యమైన మద్యం. జానీ మాస్టర్ వివాదంలో కీలక పరిణామం, తెలంగాణ మహిళా కమిషన్కు ఫిర్యాదు. చంద్రయాన్ 4కు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.